స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. తల ఎత్తుకునే స్థితి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము: యెహోవా నీవే నా తల ఎత్తువాడవుగా ఉన్నావు. 3వ కీర్తన 3వ వచనము. స్నేహితులారా, మనందరి జీవితాలలో మనమెంత జాగ్రత్తగా జీవించినా, ఎన్ని వనరులను కలిగినటువంటి వారంగా, లోక సంపదలు, ఘనత మర్యాదలు, ఉన్నతమైన స్థితిగతులను కలిగినటువంటి వారంగా జీవితంలో ఏదో ఒక సందర్భంలో, జీవితంలో ఏదో ఒక చోట, జీవితంలో ఎవరో ఒకరి ముందు తల దించుకునే పరిస్థితి వస్తుంది. అది మనందరి జీవితాలలో ఏదో ఒక సందర్భంలో తల దించుకునే పరిస్థితి వస్తుంది. ఆ తల దించుకున్నప్పుడు సిగ్గుతో, అవమాన భారంతో కుమిలిపోయేటటువంటి వారంగా, నలుగురికి మన ముఖాన్ని చూపించకుండా భయం భయంతో చాటుగా ఈ సమాజం నుండి, వ్యక్తుల నుండి, తెలిసిన స్నేహితుల నుండి, బంధువుల నుండి మనకు మనమే వెలివేసుకొని ఎవరికి కనబడకుండా జీవించేటటువంటి సందర్భాలు కలుగుతాయి. తల ఎత్తుకోలేక, నలుగురికి కనబడలేక నీకు నువ్వే వెలివేసుకొని సిగ్గుతో, అవమాన భారంతో కుమిలిపోతూ రాత్రనక పగలనక నిరాదరణకు లోనై వేదన కన్నీళ్లతో నీ జీవితాన్ని గడిపిన క్షణములను జ్ఞాపకము చేసుకున్నప్పుడు స్నేహితులారా, ఏదైనా విషయంలో అపజయం కలిగినప్పుడు పరీక్షలో కొంతమంది లేక ఉద్యోగంలో కొంతమంది, కుటుంబ విషయాలలో కొంతమంది, ఏదైనా విషయము అపజయము పొందినటువంటి వేళ శత్రువులందరూ నీ మీద లేనిపోని నిందలు, అవమానములు, దాడులు, వారందరూ పదుల సంఖ్యలో విస్తరించి, వారందరూ వందల సంఖ్యలో విస్తరించి నిన్ను టార్గెట్ చేసినటువంటి వేళ భయంతో, అయ్యో వీళ్ళందరూ నా పతనాన్ని కోరుతూ ఉన్నారు కదా, ఒక్కరిలో కూడా మనస్సాక్షి లేదే, ఒక్కరిలో కూడా ప్రేమ లేదే అని ఆ బాధతో తల దించుకున్నటువంటి సందర్భాలు. చాలి చాలని వనరులండి. నలుగురి జీవితం ఒకలాగున ఉండి వారి ఆస్తి కానీ, అంతస్తు కానీ, భోజన పదార్థం కానీ, గృహం కానీ ఉండి వారి ఇళ్ళలో నివసించే పిల్లలకు అన్ని వసతులు దొరికి, నీ పిల్లలు చదవాలన్నా, నీ పిల్లలు వస్త్రములు ధరించాలన్నా, నీ పిల్లలు భోజనం చేయాలన్నా, నీ పిల్లలు మంచి చదువులు చదవాలన్నా వనరులు నీ హస్తంలో లేకపోతే, నోరు తెరిచి నీ సంతానము అడిగినది నువ్వు ఇవ్వలేని స్థితిలో ఉంటే ఆ వేదనతో తల దించుకున్నటువంటి పరిస్థితులు. మనము ఎన్నో ప్రయత్నాలు చేస్తామండి జీవితంలో ఎదగాలని, ఒక అడుగు ముందుకు సాగాలని, బాగుపడాలని. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా అవన్నీ విఫలమైపోయిన సందర్భంలో తల దించుకునేటటువంటి వారంగా ఉంటాం. జీవితంలో తెలిసి తెలియక ఏదైనా తప్పిదము చేసినప్పుడు, అయ్యో నేను తెలియక చేశానండి, నన్ను కావాలని చేయలేదండి అని చెప్తా ఉన్నా ఎవ్వరూ అర్థం చేసుకోకుండా అందరూ వేలెత్తి నీ వైపు చూపిస్తూ నువ్వు దోషివి, నువ్వు పాపివి అని పలుకుతూ ఉన్నప్పుడు వాటన్నిటినీ ఎలా సహించాలో కూడా తెలియక తల దించుకున్నటువంటి సందర్భం. ఇలా స్నేహితుడా, నీ జీవితంలో ఏ కారణాన్ని బట్టి నువ్వు తలదించుకొని ఉన్నా, అవమానం పొందినావు కదా, సిగ్గునొందినావు కదా, ఓటమి కొరతలకి లోనైనటువంటి వాడవుగా ఉన్నావు కదా, ఇలా తలదించుకున్న నీ జీవితంలో ఎవరు మరలా నీవు తల ఎత్తుకునే అవకాశాన్ని నీకు కలుగజేస్తారు? తల ఎత్తుకునేటటువంటి పరిస్థితులను, విజయాన్ని, సమృద్ధిని నీ జీవితంలో కలుగజేస్తారని అంటే జీవం కలిగినటువంటి దేవుడు మాత్రమే తలదించుకున్న నీ జీవితాన్ని ఉద్ధరించి తల ఎత్తుకొని నీ తలను నలుగురికి చూపించే అవకాశాన్ని ఆయన అనుగ్రహింపజేస్తాడని ఇది దేవుని వాగ్దానం. నీ విషయంలో నువ్వు నమ్ము, ఏ కొదువలో ఉన్నా నీ విషయంలో దీన్ని నమ్ము, ఏ అవమానంలో ఉన్నా ఈ విషయంలో దీన్ని నమ్ము, ఎన్ని సమస్యలలో ఉన్నా ఈ విషయంలో దీన్ని నమ్ము, ఎంతమంది శత్రువులు నిన్ను వేటాడేటటువంటి వారుగా ఉన్న తల ఎత్తుకునే అవకాశము మరలా దేవుడు నీ జీవితంలో అనుగ్రహించబోతూ ఉన్నాడు. తల దించిన తల ఎత్తుకోవడం అనంటే స్నేహితులారా, అది ఒక వ్యక్తి జీవితంలో సంభవించిన సిగ్గు అవమానములను దేవుడు దూరపరుస్తాడని, ఆ లేమికి, కొరతకి, అవమానానికి లోనైన జీవితంలో ఆయన ఉన్నతమైన గౌరవ మర్యాదలను మరలా అనుగ్రహిస్తాడని, దుఃఖకరమైన పరిస్థితులలో నుండి ఆయన నిన్ను లేవనెత్తుతాడని ఈ కీర్తన దావీదు జీవితానికి ఆపాదించినటువంటి వేళ ఎంతోమంది శత్రువులు ముక్కుమ్మడిగా ఆయన మీదికి సిగ్గును, అవమానాన్ని, ప్రమాదములను తీసుకొని వచ్చినటువంటి వేళ దేవుడే మరలా నా తల ఎత్తుకునే అవకాశాన్ని అనుగ్రహించినాడని సాక్ష్యమిస్తూ ఉన్నాడు. నీ జీవితంలో కూడా అట్టి గొప్ప కృప దేవుడు అనుగ్రహిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే తండ్రి, జీవితంలో ఎన్నో సమస్యలను బట్టి, కొదువలను బట్టి, సంభవించిన సిగ్గు అవమానములను బట్టి, మోపబడిన నేరములను బట్టి తల దించుకొని బ్రతుకుతూ ఉన్నామయ్యా. ఎవరికి మా తల చూపించలేకుండా, ఎవరి ముందు మా తల ఎత్తుకొని బ్రతకలేకుండా, అయ్యో ఈ నష్టం నా జీవితంలో ఉండిందే, అయ్యో ఈ అవమానాన్ని నేను అనుభవించినానే, ఈ సిగ్గు నా మీద మోపబడి ఉందే, నేను ఎవరి ముందు తల ఎత్తుకోగలను అని కుమిలి కుమిలి బాధపడుతూ ఉన్నటువంటి బిడ్డలున్నారయ్యా. వారి అనారోగ్యములను బట్టి, వారి ఆర్థిక ఇబ్బందులను బట్టి, వారి కుటుంబంలో జరుగుతూ ఉన్న పరిస్థితులను బట్టి, నలుగురిలో పొందుతూ ఉన్నటువంటి అవమానకరమైన మాటలను బట్టి ఏ ఏ బిడ్డ, ఏ ఏ కుమారుడు తల దించుకొని అవమానం పాలవుతూ ఉన్నారో వారి అవమానాన్ని మీరు ఎరిగినటువంటి దేవుడవు కదా. వారి సిగ్గును మీరు ఎరిగినటువంటి దేవుడవు కదా. నేను విమోచిస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడవు కదా. ఏ ఏ కుమారుడు, ఏ ఏ కుమార్తె అవమానంలో ఉన్నారో, సిగ్గును అనుభవిస్తూ ఉన్నారో, లేమి కొరతల మధ్య నలిగిపోతూ ఉన్నారో, అయ్యా మీ ఉన్నతమైన శక్తిని, మీ ఉన్నతమైన కార్యములను, మీ ఉన్నతమైన విమోచనను వారి జీవితంలో అనుగ్రహించి తల ఎత్తుకొని బ్రతికే కృప వారికి అనుగ్రహించండి అయ్యా. సమృద్ధినివ్వండి అయ్యా, దీవెనలనివ్వండి అయ్యా, విజయాలనివ్వండి అయ్యా. వారు పతనమైన స్థితిలో నుండి వారిని లేవనెత్తుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.